ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవార్డు ఇదంతా వారి వారి సహకారం, నేను ఈ ఎత్తుకు ఎదగటానికి కారణమైనటువంటి వారందరిది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
sir, Bharat Ratna రావాలని చాలా మంది కోరుకుంటున్నారు.
ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశ పెడితే వచ్చేది కాదు. That's it. ఏమండి?
ఎన్టీఆర్
ఎస్, నిజంగా ఇది వారికి ఎంతైనా రావడం సముచితం.
కేంద్రంలో మీరు ఏమైనా విజ్ఞప్తి చేస్తారు?
రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు సార్.
అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన అది సహకారం అవుతుంది. అండ్ డెఫినెట్ గా ఎంతైనా సరే అటు ఎంజీఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావడం కూడా అంతకంత సముచితం అండ్ అది ఆనందదాయకం. దానికి నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను, నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి.
సార్, పిఠాపురంలో ప్రచారానికి వెళ్తున్నారని అంటారు, ఎప్పుడు వెళ్తున్నారు పిఠాపురంలో?
సార్ సార్ చిన్న ప్రశ్న.
ఏమా,
ఇప్పుడు ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలో ఉన్నారనుకోవచ్చు సార్?
నేను రాజకీయంగా అతీతంగా ఉన్నాను అనుకోవచ్చు. తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదని అది ముందు ఇది మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు, అది మీరు పోష్ పెంచి పోషించారు దాన్ని. దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళటలేదు. బాబు మా కళ్యాణ్ బాబు దాన్ని రమ్మని ఎప్పుడూ కోరుకోలేదు. నా కంఫర్ట్ వదిలేస్తాడు. ఆయన తను బాగుండాలి, తన తన జీవితంలో అనుకున్నది కోరి సాధించాలన్న అభిలషిస్తాను, నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను.
సార్ అంటే
దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పేందుకు మొన్న ఒక వీడియో బయట ఇచ్చాను. అండ్ ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని, మా తమ్ముడు రాజకీయ ఎదగటానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులు మేము మనస్ఫూర్తిగా మనసావాచా కోరుకుంటాం.
సార్ కాంగ్రెస్ లో ఉన్నారు కదా సార్ ప్రెసెంట్.
సార్, కిషన్ రెడ్డి గారు.
జై.
Bringing up the heat now.